మే ఒకటిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆత్మకూరులో పర్యటించనున్నారు. భద్రతా సమన్వయంలో భాగంగా సీఎం పర్యటించే ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎస్పీ కృష్ణకాంత్ పర్యటించారు. ఆత్మకూరుకు విచ్చేసిన కలెక్టర్, ఎస్పీ ఆత్మకూరు బీసీ గురుకుల పాఠశాల వద్ద హెలిప్యాడ్, పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాట్లను, నారంపేట ఎంఎస్ఎంఈ పార్కు వద్ద పైలాన్ ఆవిష్కరణ, సభ వద్ద చేపట్టాల్సిన ఏర్పాట్లను పరిశీలించారు. ఏర్పాట్లకు సంబంధించి భద్రతా పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు కలెక్టర్, ఎస్పీ పలు సూచనలు చేశారు. సీఎం పర్యటన ప్రదేశాలు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క అధికారిని పర్యవేక్షణ అధికారిగా నియమిస్తూ కలెక్టర్ బాధ్యతలు అప్పగించారు. ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులకు సహకరిస్తూ వారి సూచనల మేరకు సీఎం పర్యటన ప్రాంతాల్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులకు కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో Atmakur R D O Pavani, municipal commissioner Gangaprasad, A P I I C Z M Sivakumar, పరిశ్రమల శాఖ జీఎం మారుతి ప్రసాద్, ఆర్ఎన్బిఎస్పీ గంగాధర్, విద్యుత్ శాఖ ఎస్సీ విజయన్ తదితరులు పాల్గొన్నారు.
అవి తీపిచ్చండి అమ్మా. రేపటికల్లా రేపు తీసేసి పైన వైర్స్ అవన్నీ కూడా తీసేసి
అదేవిధంగా సార్, ఫిఫ్టీ మీటర్స్ దీంట్లో బ్యారికేడింగ్ లోపల మనకి గ్రీన్ రూమ్స్ యాక్చువల్గా టచ్ డౌన్ సెంటర్ నుంచి ఫిఫ్టీ మీటర్స్ సార్ మనకి స్టాండర్డ్ ఇది.
నుంచి ఎవరు ఉంటారు ఇక్కడ?
మూడు పక్కల సరిపోతుంది సార్. లోపలికి
ఇది
జై ఉంటారు సార్, జేఈడి ఇద్దరు ఉంటారు.
సీఎం సెక్యూరిటీ నుంచి ఎవరున్నారు ఇక్కడ? ఈ లొకేషన్కి ఎవరైనా పెట్టి ఉన్నారు? అది జేఈ ఆర్ఎన్బి ఉంటారు ఇక్కడ లొకేషన్ లో. మీ సైడ్ నుంచి ఎవరు ఉంటారు? మీరు ఎలక్ట్రికల్ మీ సైడ్ ఆర్ఎన్బి సరే పైన తీసుకోండి. సీఎం దగ్గర వాళ్ళు
ఆపమని చెప్పండి ఆ పక్క.
ఇప్పుడు ఇట్లా పెడితే ఈజీగా ఉంటుంది మీకు.
ఎంట్రీ అండ్ ఎగ్జిట్
ఇట్లా పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, అది క్రాస్ కాకుండా
యాక్చువల్ బిల్లు గారు చెప్పినట్టు మనకి ఇక్కడ స్టేజ్ వచ్చేస్తుంది. ఇక్కడ క్యాడర్ మీటింగ్ ఇక్కడ అవుతుంటే ఫుల్ ప్యాక్ ఉంటుంది మొత్తం.
ఫుల్ ప్యాక్ ఉండాలి.
ఫుల్
మీరు చుట్టూ క్లోజ్డే
ఇది
ప్యాక్ ఏసీ
కదా బయట ఏమి
ఇది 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 మాత్రం ఓవర్ అవతల సైడే రావాలా, ఎగ్జిట్ అటు వెళ్ళాలి, అంతేనా?
సైడ్ వాళ్ళు మొత్తం క్లోజ్ అంతే.
ఎగ్జిట్ అండ్ ఎంట్రీ అటు నుంచి
మొత్తం సైడ్ మొత్తం ప్యాకే ఉంటుంది.
అదే సార్, అటు నుంచి
అలా అలా పెట్టుకోండి. సో అంటే ఒక ఎంట్రీ ఎగ్జిట్ రెండే, ఒకటి ఇటు ఒకటి అటు సైడ్ నుంచి,
అటు అటు రెండు పెట్టుకోవచ్చు.
పబ్లిక్ ఎంట్రీ అటు సైడ్కి వెళ్ళి.
ఆ సైడ్ నుంచి అటు సైడ్ నుంచి పెట్టండి.
పెట్టుకో, ఒకటి ఎమర్జెన్సీ పెట్టుకో, వెనకొకటి ఆ సైడ్లో వచ్చిన వాళ్ళు మళ్ళీ అటు వెళ్ళిపోతారు. ఇటు ఓన్లీ మా మా వాళ్ళు డోర్ వేసుకుని సార్ అయిపోగానే మళ్ళీ వెళ్ళిపోతారు. అది
ప్రాబ్లం.
సరే, మేము మాట్లాడాం సార్.
ఎప్పటికల్లా అవుతుంది?
రేపు మధ్యాహ్నం, రేపు మధ్యాహ్నం చేస్తారు.
ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇంత బ్రిక్ బ్రిక్ మెస్తో కడతారా?
బ్రిక్లు కట్టేసి గ్రానైట్
ఆ.
సరే సార్, చేస్తా సార్.
అదే ఓకే, స్టార్ట్ చేయించండి. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయించండి. నైట్ లోపల నాకు సమ్ సమ్ కన్స్ట్రక్షన్ ఏదైనా జరగాలి.
నైట్ కూడా, నైట్ అంతా చేస్తాం సార్.
By night ten o'clock some photos పంపించండి.
night అంతా సరే.
ఆ, అదొకటి. దాని తర్వాత
What we can do is uh, we can put it in the front of the T V anyway. That will do over there only. Or what we can do is we can make a, I'll ask the back office team to make a video of those all. So every every two uh, every three, four, five seconds there will be one layout.
That be good. In two minutes you can close.
If we get time, we can plan something on the lines of that. So, क्या क्या चाहिए बताओ सर.
అంటే కన్సర్న్ ఈచ్ లొకేషన్ లో ఒక్కొక్కరిని పెట్టి ఉన్నాను. వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కరు రెస్పాండ్ అవ్వకపోతే ఆమెకి ఎస్కలేట్ చేయండి.
Exactly like that. That only. Smaller version of that.
Mera అన్ని దీంట్లో ఒక ఇల్లేనా? ఎన్ని ఎన్ని ఐడెంటిఫై చేస్తారు?
Hi Nellore, please subscribe to N three T V.
Viswasai educational society వారి Viswasai J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.